అవతల మీరు ఎంత మందైనా ఉండండి, ఫస్ట్ ప్లేస్లు కొట్టేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం అంటున్నారు టాలీవుడ్ సెలబ్రిటీలు. అదర్ వర్డ్స్ ఐకమత్యంగా దండయాత్ర చేసిన నెవర్ గివప్ యాటిట్యూడ్తో ముందుకు సాగుతున్నారు. ఈసారి లీడ్ తీసుకున్నారు ప్రభాస్ అండ్ సమంత.
సలార్ సెట్ రైట్ చేస్తే కల్కి సినిమాతో కలెక్షన్స్ కొల్లగొట్టేశారు ప్రభాస్. ఈ ఏడాది నేషనల్ లెవెల్లో మారుమోగిపోయింది డార్లింగ్ పేరు. ఇప్పుడు కూడా మల్టిపుల్ ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్నారు young rebel star. Shahrukh, Vijay లాంటి వాళ్లను పక్కకు జరిపి ఆర్మాక్స్ అక్టోబర్ లిస్ట్లో ఫస్ట్ ప్లేస్ కొట్టేశారు డార్లింగ్. జస్ట్ ఇప్పుడు మాత్రమే కాదు, నెక్స్ట్ కూడా ఏదో ఒక అప్డేట్తో వార్తల్లో ఉంటారు ప్రభాస్. మరి ఈ వార్తలతో నెక్స్ట్ టైం కూడా ఆయనే లీడ్లో ఉంటారా, లేకుంటే అల్లు అర్జున్కి సైడ్ ఇస్తారా అనే చర్చ కూడా ఊపందుకుంది. మరోవైపు ఫిమేల్ కేటగిరీలో సమంత లీడ్ తీసుకున్నారు. ఆలియా భట్, దీపిక, నయన్, శ్రద్ధా కపూర్, సాయి పల్లవి వీరందరూ సమంత తర్వాతే అంటోంది లేటెస్ట్ జాబితా. మోస్ట్ పాపులర్ హీరోయిన్గా ఫస్ట్ ప్లేస్ కొట్టేశారు శామ్. సిటాడెల్, హనీ బన్నీ ప్రమోషన్లు, వరుస ఇంటర్వ్యూస్, సిరీస్ రివ్యూస్ లాంటి వాటి వల్ల ఈ ప్లేస్ని సొంతం చేసుకున్నారు సమంత. నెక్స్ట్ పుష్పరాజ్తో కలిసొస్తోన్న రష్మిక శామ్ ప్లేస్ని కబ్జా చేస్తారా లేదా అనే చర్చ కూడా జోరుగానే సాగుతోంది.